ఆదిలాబాద్ జిల్లాలో ఆదివాసుల పండుగ అకాడీని ఘనంగా జరుపుకుంటున్నారు. ఆషాఢ మాసంలో జరుపుకునే ఈ పండుగ నిలవంగా కనిపించడంతో ప్రారంభమైంది. గిరిజనులు ఆనందంగా జరుపుకునే తొలి పండుగ అకాడీపై దూరదర్శన్ అందిస్తున్న మరిన్ని వివరాలు. ఆదివాసీ గిరిజనుల సంస్కృతి ప్రతిబింబించే పండుగలు ఆషాఢ మాసంలో మొదలవుతాయి. వానాకాలం వచ్చిందంటే చాలు ఆదివాసీ గూడాల్లో పండుగల సందడి మొదలవుతుంది. అందులో మొట్టమొదటిగా వచ్చే పండుగ అకాడి పండుగ. నిలవంక కనిపించడంతో అకాడి సంబరాలు జరుపుకుంటారు. రాజుల దేవతను కొలుస్తూ పశువులు, పక్షులు ఆయురారోగ్యాలతో ఉండాలని ఈ పండుగను జరుపుకుంటారు. వేడుకల్లో భాగంగా గ్రామ పొలిమేరలోని బాబ్రీ చెట్టు కింద ఉన్న పవిత్ర దేవతలను శుద్ధి చేసి ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. అక్షింతలు వేసిన తర్వాత మొక్కులు చెల్లిస్తారు. వనంలోనే నైవేద్యం తయారు చేసి దేవతలకు సమర్పిస్తారు. అకాడి పూజల తర్వాత లక్ష్మణరేఖ వంటి గీతను గీసి పశువులతో ఆ గీతను దాటించి అడవులకు తీసుకెళ్తారు. పూజానంతరం అడవి నుంచి కొన్ని చెట్ల ఆకులను ఇంటికి తీసుకువెళ్తారు. వాటిని దేవుడి వరంగా భావిస్తారు. ఎవరికైనా ఆరోగ్యం బాగాలేకపోతే ఆ ఆకుల పొగ వేస్తే వ్యాధి నయమవుతుందని వారి నమ్మకం. అకాడి పూజలు పూర్తయిన తర్వాతే వానాకాలంలో లభించే అటవీ ఉత్పత్తులను సేకరించి వాటి ద్వారా ఉపాధిని పొందుతారు. ఈ పూజల అనంతరం దండారి, గుస్సాడి ఉత్సవాలు ప్రారంభమవుతాయి. ఆదిలాబాద్ జిల్లా రూరల్ మండలం బాదిగూడ చించుగాడుకు చెందిన పలువురు మాట్లాడుతూ అకాడి పూజలు నిర్వహించి పంటలు బాగా పండాలని, అటవీ ప్రాంతంలో మేతకు వెళ్లే మూగజీవాలకు ఎలాంటి ప్రాణహాని కలగకుండా ఆశీర్వదించాలని మొక్కులు చెల్లించుకుంటామని దూరదర్శన్కు తెలిపారు.
మేము ఏత్మసూర్ అంటే మా ఆదివాసులకు అతిపెద్ద పండుగ. ఈ ఆకాడి రోజు మేము రాత్రిపూట అది ప్రారంభం చేస్తాం. ఆ రోజే అక్కడ నుంచి 4 నెలలు అంటే దీపావళి వరకు రోజు రాత్రి పొలం పనులు చేసుకొని వచ్చేసి అంటే అలసట లేకుండా అందరూ కలిసిమెలిసి ఉత్సాహంగా కోలాటం ఆడుకొని ఆ 4 నెలలు ఇప్పటి నుంచే ఈ ఆకాడి నుంచే స్టార్ట్ చేసుకొని దీపావళి వరకు జరుపుకుంటాం.
కోడి పిల్ల ఇడిసి పెడతాం. పట్టు వేసినాక తర్వాత గోదలు అన్నీ మొత్తం ఎడ్లు దాటిస్తాం. కాలు మొక్కి మన అందరూ మేము ఇంటికి వస్తాం. మన అన్ని దేవర్లకు మేము పూజ చేసి దానికి వేసి తర్వాత తింటాం. పంట కోసము మళ్ళీ వర్ష కోసం మళ్ళా ఒకటి ఏంటంటే గోదల బర్రెలకు సుఖం ఉంటుంది. సుఖం ఉండాలని అందరికీ చిన్నలకు పెద్దలకు మంచిగా ఉండాలని కాలు మొక్కి తర్వాత మేము ఇక్కడికి.
ఈ ఆదివాసీల మొత్తము గోదలకు ఆవులకు మంచిగా ఉంటది. మనకు కూడా తాత ముత్తాత నుంచి వస్తున్నది ఈ పండుగ. ఆఖరి పండుగ మనం అందరు చేస్తున్నాము. పంటలు బాగా పండుతున్నాయి. ఈ మళ్ళా మా పంటలు మళ్ళీ ఈ వర్షాకాలం కూడా ఇప్పుడు కొద్దిగా మంచిగా ఉన్నది వ్యవసాయం చేసేటందుకు.
తరతరాలుగా వస్తున్న సాంప్రదాయ ఆచార వ్యవహారాలను కొనసాగిస్తూ ప్రతి ఏటా వర్షాకాలంలో ఆదివాసీ గూడాల్లో తొలి పండుగ అకాడి నిర్వహిస్తామని వివరించారు. అటవీ ఉత్పత్తులపై ఆధారపడి జీవనం సాగిస్తున్న గిరిజనులు వానాకాలం అడవి ఉత్పత్తుల సేకరణ కోసం అడవుల్లోకి వెళ్ళినప్పుడు వారికి వన్యప్రాణుల నుండి, విష కీటకాల నుండి ఎలాంటి హాని జరగకుండా కాపాడాలని వనదేవతలకు మొక్కుకోవడం ఈ అగాడి పండుగల్లో ఇమిడి ఉన్న పరమార్థంగా చెబుతారు.